యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కీర్తన 136 మొదటి 3 వచనాల్లో ఆయన దేవుడు ఎవరో చెబుతా ఉంటున్నాడు. 4వ వచనం నుంచి 9వ వచనం వరకు దేవుడు సృష్టికర్త లేక ఆయన సృజనాత్మకమైన శక్తి గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. 10వ వచనం నుంచి 22వ వచనం వరకు దేవుడు వారిని ఎలా విమోచించాడు, ఎలా విడిపించాడు, ఎలా రక్షించాడో చెబుతా ఉంటున్నాడు. ఆ తర్వాత 23వ వచనం నుంచి 26వ వచనం వరకు ఈ రాసిన విషయాలన్నిటి యొక్క వృత్తాంతమును ఆయన రాస్తా ఉంటున్నాడు. మొదటి వచనంలో అంటున్నాడు, దేవునికి స్తుతులు చెల్లించిన, ఎందుకంటే ఆయన మంచివాడు, ఆయన కృప నిరంతరము ఉండును. రెండవ వచనంలో ఆయన దేవుళ్లకు దేవుడు, ఆయన కృప నిరంతరం ఉండును. మూడవ వచనంలో ఆయన ప్రభులకు ప్రభు, ఆయన కృప నిరంతరం ఉండును. ఇది దేవుడు ఎవరో చెప్తా ఉంటున్నాడు. తిరిగి 26వ వచనంలో ఆయన అంటున్నాడు, ఆయన ఆకాశమునకు దేవుడు, ఆయన కృప నిరంతరము ఉండును అనే విషయంతో ఆయన అంతం చేస్తా ఉంటున్నాడు. మెట్టుకి మనము ఎప్పుడైతే దేవుడిని ఎరుగుతాము, దేవుడు ఎవరో తెలుసుకుంటామో, నిజంగా మనం ఆయన స్తుతించ బద్ధులమై ఉంటాం. మన ధైర్యము ఏదో వస్తువు, ఏదో విషయం, ఏదో సిద్ధాంతం, ఏదో మతం కూడా కాదు, కానీ మన ధైర్యం దేవుని యొక్క వ్యక్తిత్వం. ఆయన దేవుళ్లకు దేవుడు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు. ఎంత ధైర్యం మనకి! ఎందుకంటే మనం ఇంకెవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఆయన ఒక్కడే మన ప్రభు అయి ఉన్నప్పుడు ఇంకొకరికి మనం భయపడాల్సిన అవసరమే లేదు. ఎప్పుడైతే ఆయన కొంచెం అధికారం కలిగి ఉంటాడో వేరే వాళ్ళు ఏమైనా చేస్తారేమో అని భయపడవచ్చు, కానీ ఆయన సర్వాధికారం కలిగిన వాడు. యేసుక్రీస్తు ప్రభువారు సంఘానికి ఆయన ఇచ్చి పంపించే ఆ ధైర్యపు మాట అదే. భూదిగంతముల వరకు వెళ్ళండి, ఏ ధైర్యంతో వెళ్ళండి అంటే సర్వాధికారం నాకు ఇవ్వబడతా వచ్చింది. మన ధైర్యమే అదే. మనము చేస్తున్న పనికి, మన భక్తికి, మన ప్రార్థనలకి, మనం ఈ లోకంలో ప్రభు కొరకు సాక్షిగా బ్రతకడానికి మన ధైర్యమే సర్వాధికారం ఆయనది. ఆయనే ప్రభు, ఆయనకి మించిన ప్రభు, ఆయనకి మించిన దేవుడు ఎవరు లేరు. ఈ ప్రపంచమంతట్లో ఒక్క చిన్న కణం కూడా ఆయన అనుమతికి బయట, ఆయనకి వేరుగా ఈ ప్రపంచంలో ఒక్క చిన్న కణం కూడా నివసించదు, ఒక కదలలేదు. ప్రతి ఉనికి, ప్రతి దాని ఉనికికి ఆయనే కారణభూతుడు. కనుక ఇదే మన ధైర్యం. యేసు ప్రభువారు చెప్తా ఉంటున్నారు, మీరు సైతానికి, లోక ప్రజలకి భయపడొద్దు. ఎందుకనంటే వారు మహా అంటే మీ ప్రాణాన్ని తీయగలరంతే, మీ శరీరాన్ని తీయగలరు, మీ శరీరాన్ని చంపగలరంతే. అయితే దేవునికి భయపడింది, ఎందుకంటే ఆయన మీ ప్రాణాన్ని తీయగలడు, ఆ తర్వాత మీ ఆత్మని కూడా ఆయన, మీ ప్రాణాన్ని కూడా ఆయన నరకంలో వేయగలడు. ఇంకో మాటలో ప్రభు చెప్తా ఉంటున్న మాట, ఆయన అంటున్నాడు, ఈ లోకస్తులు మహా అంటే కేవలం నిన్ను చంపగలరు అంతే, దాన్ని దాటి ఏమి చేయలేరు. అయితే మీరు సేవిస్తున్న దేవుడు రాజులకు రాజు, ప్రభులకు ప్రభు. ఆయన మించిన వాడు ఎవరు లేరు, ఆయన దాటిన వాళ్ళు ఎవరు లేరు. కనుక ఆయన ఒక్కడికి భయపడితే చాలు, 10 మందికి భయపడాల్సిన అవసరం లేదు. దేవునికి భయపడితే ఇంకెవరికి భయపడాల్సిన, దేవుడు మన పక్షంగా ఉండగా ఎంతమంది విరోధమైనా మనకు పోయేదేమి లేదు. బహుశా భౌతికంగా కొన్ని నష్టాలు రావచ్చేమో, అవి చచ్చిపోయే వరకు పరిష్కారం లేకుండా కొన్ని సమస్యలు మిగిలిపోవచ్చేమో. అయితే మరణము దాటిన తర్వాత ఏ సమస్య రాదు, మరణం దాటిన తర్వాత ఏ నొప్పి రాదు, మరణం దాటిన తర్వాత ఏ రోగం ఏది రాదు. కనుక మనం అక్కడ క్షేమంగా ఉంటాం అనే నిరీక్షణతో, అక్కడ సైతాను మనల్ని ముట్టుకోలేడు, అక్కడ పరిస్థితులు, పాపము, శోధనలు ఏవి మనం ముట్టుకోవు, మనం నిత్యత్వం ప్రభుతో పాటు ఉండిపోతాము అనే ఆ ధైర్యముతో ఈ చిన్న జీవితాన్ని మనం ప్రభు కొరకు జీవించగలము. ఇలాంటి ధైర్యముతో మనము ఎప్పుడైతే ప్రభు మీద విశ్వాసం పెడతామో అప్పుడు ఇక వేరే దాని కొరకు మనం భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ మరి ఒక మాటను కూడా ఆయన కలుపుతా ఉంటున్నాడు. మొదటి వచనంలో ఆయన అంటున్నాడు, ఆయన మంచివాడు గనుక, ఈయన ప్రభులకు ప్రభు, ఈయన దేవుళ్లకు దేవుడు, మంచిదే. అయితే ఒకవేళ గనుక ఆయన మంచివాడు కాకపోతే అది మనకి ఎంత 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 భయంకరమైన పర్యవసానం. ఆయన గనక ఒకవేళ ప్రేమ లేకుండా, ఆయన దయ లేకుండా, దీర్ఘశాంతం లేకుండా పాపిని పాపిగానే శిక్షించేస్తే అసలు సృష్టి ఎందుకుంటుంది? మనిషిలా బతకగలడు, మనిషి ఆయన పేరు పెట్టి పిలవడానికి కూడా అర్హుడు కాదు కదా. కానీ అలాంటి పరిస్థితుల్లో ఇంతటి గొప్ప దేవుడు మంచివాడు. ఆయన గొప్పతనము అది మన బలం, ఆయన మంచితనము మన క్షేమం. ఆయన కొట్టి బలం ఉంటే మనం క్షేమంగా ఉండలేం. ఆయన ఒట్టి క్షేమంగా మనల్ని పెడితే మన భవిష్యత్తు అంతగా స్థిరంగా ఉండదు, ఎందుకంటే ఆయన బలం లేదు. కానీ మన దేవుడు అతి సర్వశక్తిమంతుడు, అంతేకాదు అందరికీ ఉపకారి, మంచి దేవుడు. అందుకే మన భవిష్యత్తు అంత క్షేమంగా ఉంటుంది. ఈ ఈ మాటలన్నీ ద్వితీయోపదేశకాండంలో మనం చూడొచ్చు. ద్వితీయోపదేశకాండం 10వ అధ్యాయం 17వ వచనంలో ఆయన అంటున్నాడు, ఎందుకంటే మీ దేవుడైన యెహోవా దేవుళ్లకు దేవుడు, ఆయన ప్రభులకు ప్రభు, గొప్ప దేవుడు, శూరుడు, బలశాలి, ఆయన పక్షపాతి కాడు, ఎవరి దగ్గర లంచం పుచ్చుకునేవాడు కాదు అనే మాట పలుకుతా ఉంటున్నాడు. అంతేకాకుండా 26వ వచనంలో చూసినట్లయితే ఈ దేవుడు ఆకాశపు దేవుడు అని పిలుస్తా ఉంటున్నాడు. ఈ ఆకాశపు దేవుడు అనే మాట మనం నెహెమ్యా గ్రంథం మొదటి అధ్యాయంలో కూడా చూడొచ్చు. నెహెమ్యా గ్రంథం మొదటి అధ్యాయం 4-5 వచనాల్లో చూసినట్లయితే ఈ విషయాలు నేను విన్నప్పుడు నేను బహుగా ఏడ్చాను, దుఃఖపడ్డాను, నేను అనేక దినాలు ఏడ్చాను, ఉపవాసం ఉన్నాను, దేవుని దగ్గర మొరపెట్టాను. ఏమని మొరపెట్టాడంటే ఆకాశమునకు దేవా అని మొరపెడతా వచ్చాడు. నువ్వు నీ నిబంధన జ్ఞాపకం చేసుకునే దేవా, నీ కట్టడల్ని అనుసరించే వారి పక్షంగా ఉండే దేవా అని మొరపెడతా ఉంటున్నాడు. వాస్తవంగా మనము మన దేవుడు ఆకాశమందు అన్నిటి మీద ఉన్న దేవుడు, అంత ఉన్నతమైన దేవుడు అయినప్పటికీ మన మొర వినడానికి ఇష్టపడుతున్నాడు, మనతో ఉండడానికి ఇష్టపడుతున్నాడు, ఆయన మన జీవితాల్లో జోక్యం చేసుకోవడానికి ఇష్టపడుతున్నాడు. ఎంత గొప్ప ధన్యత, ఎంత శ్రేష్టమైన ధన్యత ఇది నాన్న. మనం కూడా మన ప్రభు దగ్గరికి వచ్చి, ప్రభా నువ్వు నాకుంటే చాలు, నువ్వు ఆకాశంలో ఏలేవాడివి, అన్ని సింహాసనాల మీద, అన్ని ప్రభుత్వాల మీద మన ప్రభువే ఉంటాడు. ఈ ధైర్యంతో మనం ఈ జీవితాన్ని ధైర్యంగా ప్రభు కొరకు బ్రతకొచ్చు. ప్రభు వాక్యము చేస్తూ ఉంటున్నప్పుడు శ్రమలు వస్తాయి, ప్రభు కొరకు నమ్మకంగా జీవించినప్పుడు వ్యతిరేకతలు వస్తాయి. ప్రభు కొరకై మనము ఎప్పుడైతే ఆశతో ఆయనను సేవించాలి అని అనుకుంటాం, ఖచ్చితంగా నిందలు, అవమానాలు, మనస్పర్ధలు, ప్రజలు నానా రకాల అభాండాలు మన మీద వేస్తారు. అయితే దేనికి జడనవసరం లేదు, ఎందుకంటే ప్రభు మన పక్షంగా ఉండగా ఇంకా మనకి విరోధి ఎవరు? మనుషులు అనుకునేదంతా సమాధితో అంతమైపోతుంది. అయితే సమాధి అవతల ఎవరు మన భవిష్యత్తును తాకలేరు. అదే మన యొక్క శ్రేష్టమైన క్షేమం. అంతేకాకుండా ఈ కీర్తనాకారుడు 4వ వచనం నుంచి 9వ వచనం వరకు దేవుని యొక్క సృజనాత్మకమైన శక్తి గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుడు సృష్టికర్త అనే విషయాన్ని ఆయన మాట్లాడుతూ ఆయన అంటున్నాడు, అద్భుతాలు చేసేవాడు ఆయన, తన అవగాహనతో ఆకాశాన్ని చాపినవాడు, ఆ తర్వాత భూమిని నీళ్ళ మీద ఆయన చాపినవాడు, ఆ తర్వాత సూర్యుడిని, చంద్రుడిని, నక్షత్రాల్ని చేసినవాడు, ఇవన్నీ ఆయన చెబుతా ఉంటున్నాడు. ఇవన్నీ మనం తెలుసుకోవాల్సిన అవసరత ఏముంది అని అంటే, మనం ఎప్పుడైతే దేవుణ్ణి పెద్దగా చూస్తాం, ఇంత అందమైన సృష్టి, ఇంత వైభవవంతమైన సృష్టి ఆయన ఎందుకు సృజించాడు అని అంటే, మానవుడు ఈ సృష్టిని చూసి, ఈ అందాన్ని చూసి, ఈ పెద్ద సృష్టిని చూసినప్పుడు మానవుడు దేవుడెవరో గుర్తెరిగి ఆయనపై విశ్వాసం పెట్టడానికి ఆయన ఇంత అందమైన పెద్ద సృష్టిని తయారు చేస్తా వచ్చాడు. కనుక మనం చాలా చక్కగా ఈ సృష్టిని చూడడం నేర్చుకోవాలి. యేసుప్రభు వారు సృష్టిని చూసేవాళ్ళు, ఆయన కూడా మనకి చెప్పేవాళ్ళు, ఇదిగో ఆకాశ పక్షుల్ని చూడండి, ఇదిగో పర్వతాల్ని చూడండి, గడ్డి పువ్వులను చూడండి, చెట్లని చూడండి, ఇవన్నీ చెప్తా ఉంటున్నాడు. కనుక ఒక మనిషి తృప్తిగా ఉండాలి అని అంటే ఖచ్చితంగా ఈ ప్రపంచంలో దేవుని సృష్టిని చూడడం నేర్చుకోవాలి. దేవుని సృష్టి వెనకాల ఉంటున్న సృజనాత్మకుడైన దేవుని యొక్క శక్తిని చూడడం నేర్చుకోవాలి. ఎప్పుడైతే దాన్ని చూస్తామో నిజంగా మన జీవితాలకి ఎంత క్షేమం, ఎంత మేలు కలుగుతుందో, ఎంత నెమ్మది కలుగుతుందో, చింతలన్నీ తొలగిపోతాయి. ఇంత పెద్ద దేవుడు నాకుంటే ఇంకేం కావాలి? యోబు జీవితంలో భయంకరమైన రోగము, అవమానము, తృణీకారము, భార్య దూరం అయిపోయింది, పిల్లలు చచ్చిపోయారు, ఆస్తి పోయింది, ఇవన్నీ జరిగినప్పుడు యోబుని సమకూర్చడానికి తన స్నేహితులందరూ విఫలమైపోయినప్పుడు దేవుడు మాట్లాడడం మొదలుపెట్టినప్పుడు దేవుడు మాట్లాడిందే సృష్టి గురించి. ఒకసారి సృష్టిని చూపించాడు. ఈ సృష్టిని చూపించంగానే చివరికి యోబు అంటున్నాడు, ఇప్పుడు నేను నమ్ముతున్నాను. ఏమి నమ్ముతున్నాను? నువ్వు సమస్త క్రియలు చేయగలవని, నీవు ఉద్దేశించినది ఏది నిష్ఫలం కానేరదని నేను ఇప్పుడు తెలుసుకున్నాను అంటున్నాడు. ఎప్పుడు తెలుసుకున్నాడు అంటే సృష్టిని చూసినప్పుడు. కనుక మనము ఎప్పుడైతే సృష్టిని చూస్తామో ప్రభుపై సులువుగా విశ్వాసమును పెట్టగల. మేఘాలు అలానే గాల్లో ఉండడం, సూర్యుడు ఇన్ని ఇన్ని ఈ వేల సంవత్సరాల నుంచి చక్కగా తన వెలుగు ఆగకుండా సమయానికి ఇవ్వడము, ఋతువులు, నీళ్లు, గురుత్వాకర్షణ శక్తి, అసలు ఈ అందమైన ప్రపంచాన్ని చూసినప్పుడు, దేవుణ్ణి చూడడం అలవాటు చేసుకున్నప్పుడు మన ఆత్మీయ జీవితాలు కూడా చాలా బాగుంటాయి. పాపం అనేది ఎప్పుడు ఏం చేస్తుంది? సంకుచితంగా చేస్తుంది. ప్రత్యేకంగా కామం, మోహం అనే పాపము మనల్ని మూలకు తీసుకెళ్తుంది. ఎప్పుడు ఒక మూలలో ఏదో గ్యాడ్జెట్లో చూసుకోవడము, లేకపోతే ఏదో ఒక రహస్యం మూలలో తీసుకెళ్తుంది. అయితే ప్రభు మనల్ని తయారు చేసింది బయటకు వెళ్ళడానికి, మనం ఆయన పెద్దతనాన్ని, ఆయన గొప్పతనాన్ని చూడడానికి. ఈ గొప్పతనాన్ని చూసినప్పుడు ఏ శోధన కూడా సృష్టి యొక్క గొప్పతనం ముందు పనిచేయదు. కనుక ఆ సృష్టి జ్ఞాపకం చేసుకో, సృష్టి వెనకాల ఉంటున్న సృష్టికర్తను జ్ఞాపకం చేసుకోవడం చాలా అవసరం. సృష్టిని పూజించడం వెర్రితనం, దాని వెనకాల ఉంటున్న సృష్టికర్తని జ్ఞాపకం చేసుకోవడం నిరీక్షణ. ఆ తర్వాత 10వ వచనం నుంచి ఆయన రాస్తూ 22వ వచనం వరకు దాదాపుగా ఆయన ఇశ్రాయేలు యొక్క విమోచన గురించి రాస్తా ఉంటున్నాడు. ఎంత చక్కగా ఐగుప్తు నుంచి వాళ్ళని బయటకు తీసుకొని వచ్చాడు, ఎంత చక్కగా ఆయన వారిని కానాన్లోనికి తీసుకొని వచ్చి సెటిల్ చేశాడు, స్థిరపరుస్తూ వచ్చాడు. ఇవన్నిటినీ ఆయన రాస్తా ఉంటున్నాడు. మెట్టుకి సృష్టిని జ్ఞాపకం చేసుకున్నప్పుడు దేవుని మీద నమ్మకం పుడుతుంది. అంతేకాకుండా దేవుడు గత దినాల్లో మన జీవితాల్లో చేసిన రక్షణ కార్యాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనకి దేవుని యెడల కృతజ్ఞత పుట్టి ఇంకా విశ్వాసంతో త్యాగం చేయడానికి, ఇంకా విశ్వాసంతో మనం తెగించడానికి, ఇంకా విశ్వాసంతో మనం దేవుని కొరకే ఎంతన్నా దూసుకొని పోవడానికి మనకి ధైర్యం వస్తుంది. ఎందుకంటే దేవుడు గతంలో చేసిన కార్యాలు అవి మనకి ఈ రోజుల్లో కూడా దేవుడు చేస్తాడు అనే విశ్వాసంతో మనల్ని ముందుకు తీసుకుని వెళ్తాయి. అయితే దేవుడు గతంలో ఎట్లా చేశాడో అట్లానే చేయడు. ఆయనకి నచ్చినట్టు చేస్తాడు. దేవుడు ఒక వెరైటీ దేవుడు, అంటే is a god of variety. అంటే అన్ని ఒకే రకంగా చేసే దేవుడు కాదు. అందరు గుడ్డోళ్ళు ఒకేసారి ఒకే రకంగా ఆయన స్వస్థపరచడు, అందరిని ఒకే రకంగా రక్షించడు. కనుక ఆయన విధానాలు వేరు. ఆయన విధానం బట్టి ఆయన పని చేస్తా ఉంటున్నప్పుడు మనము ఆయనకు అప్పగించుకొని, ప్రభా నువ్వు చేయగలవని నాకు తెలుసు, ఎట్లా చేసినా నాకు పర్వాలేదని మనం అప్పగించుకొని ధైర్యంతో ఈ చిన్న జీవితాన్ని ఆయన కొరకు బ్రతికేయచ్చు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, మా జీవితాల్ని నీ కొరకై పూర్తిగా బ్రతికే కృపని మాకు అనుగ్రహిస్తూ యేసు ప్రభు మా రక్షకుని నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.